ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. షుగర్ వ్యాధి ఎప్పుడు ఉన్నప్పటికీ కంట్రోల్లో ఉంటే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ వస్తాయి. కంట్రోల్ తప్పి ఎక్కువ చక్కెర స్థాయిలు కనుక బ్లడ్లో ఉంటూ ఉంటే, పెరుగుతుంటే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ సమయంలో ఎక్కువగా వస్తున్నాయి. అందుకని ఏజ్ రాకుండా అవయవాలు డ్యామేజ్ అవటం అనేది డయాబెటీస్లో చాలా బాగా జరుగుతున్నది. అంటే పూర్వం రోజుల్లో 60-70 సంవత్సరాలకి షుగర్ వ్యాధి కనపడేది. 60-70 సంవత్సరాల్లో వచ్చినప్పటికీ ఏదో 75 ఏళ్ళు, 80 ఏళ్ళు, 10-15 ఏళ్లలో అవయవాలు ఏమి డ్యామేజ్ అయ్యాయి కదా Diabetes వల్ల. ఎందుకంటే కొద్దిగా ఎక్కువ సంవత్సరాలు పడతాయి కదా సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి. కానీ అలాంటి 60 ఏళ్ళలో రావాల్సిన షుగర్ 25-30 ఏళ్ళకే ఎక్కువ మందికి వచ్చేస్తున్నది. మరి సైడ్ ఎఫెక్ట్స్ 40-45కే చాలా వచ్చేస్తున్నాయి. మరి మన జీవితం ఇంకా చాలా మిగిలిండగానే ఇన్ని అవయవాలు డ్యామేజ్ అవుతుంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి ఒకసారి. అందుకనే డయాబెటీస్ని పోగొట్టుకోవటానికి మనం చెప్పే ఆహారపు అలవాట్లు, జీవనశైలి మార్చుకోమని అనేక వీడియోస్లో మనం సింపుల్గా మీకు అందిస్తున్నాం. కానీ చాలామందికి మనం చెప్పేటట్టు ఆహార నియమాలు ఫాలో అవటం పూర్తిగా ఇష్టం ఉండని వారు ఉంటారు. మరి అలాంటి వారికి కొన్ని కారణాల వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కొద్దిగా ఎక్కువ ఉంటాయి. ఫాస్టింగ్ 100-110 లోపే ఎప్పుడూ ఉండాలి. అలాంటిది 130, 140, 150, కొంతమందికి 200 లోపు మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఇది మంచిది కాదు. పోస్ట్ లంచ్ 160 లోపు ఉండాలి. 170, 180 ఉంటే బోర్డర్లో ఉన్నట్టు. అది కొంతమందికి ఎప్పుడూ 250, 300 అట్లా కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే మనం రోజు ఒక రకంగా ఆహారాలు కరెక్ట్గా తినం కదా, మారుతూ ఉంటాయి. బాగుంటే కాస్త ఎక్కువ తింటాం, బాగోపోతే తగ్గిస్తుంటాం. ఇట్లా అప్ అండ్ డౌన్ అయ్యేటప్పుడు షుగర్ లెవెల్స్ కూడా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. మన మానసిక స్థితిని బట్టి కూడా అప్ అండ్ డౌన్ అవ్వటం కూడా ఆధారపడి ఉంటుంది. అంచేత HbA1c test 3 నెలల యావరేజ్ గ్లూకోజ్ చూసుకుంటే ఎప్పుడూ మీకు 6 లోపు కనపడితే చాలా మంచిది. అసలు సైడ్ ఎఫెక్ట్స్ రావు ఒకవేళ షుగర్ ఉన్నా. అందుకని నాన్ డయాబెటిక్లా మీరు మెయింటైన్ చేయొచ్చు. అందుకని అది కూడా చూసుకోండి, 3 months diabetic average HbA1c test. ఇక ఆహార నియమాలు మనం చెప్పేటట్టు Diabetes తగ్గించుకోవటానికి మన వీడియోస్లో మీకు తెలుసు. అలా ఫాలో అవటం కుదరని వారు 2 పొడులు బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని నార్మల్కి తీసుకురావడానికి మీకు బాగా ఉపయోగపడుతున్నాయి. అందుకని కొంచెం నోరు కట్టుకోలేని వారు, నాకు రకరకాలుగా అటు ఇటు వెళతానండి, ఎవరెక్కడ ఏది పెడితే తినాల్సి వస్తుంది, నేను Diabetes ఉన్న కంట్రోల్ డైట్ తినడానికి నాకు లేదు అనేవారికి కూడా ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఈ 2 పొడులు పట్టుకెళ్ళిపోండి. ఆ 2 పొడులు డయాబెటీస్ని తగ్గించడానికి అద్భుతంగా పనికొస్తున్నాయని రుజువయ్యాయి. అలాంటి 2 పొడుల్లో ఒకటి పెద్ద ఉసిరికాయ పొడి, రెండవది మెంతి పొడి. ఈ 2 పొడులు మీకు Diabetes ఉన్నవారికి టేబుల్ మీద ఉంటే చాలు, చాలా బాగా కంట్రోల్లోకి బ్లడ్ షుగర్ ఉంచుకోవటానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. కొంచెం నోరు కట్టుకోలేని వారికి ఇది బెస్ట్గా ఉపయోగపడే పొడులు అని చెప్పొచ్చు. అలాగే ఈ 2 పొడులు Diabetes మొదటిసారి కనపడింది, బార్డర్లోకి షుగర్ వచ్చింది జాగ్రత్త పడండి అంటారు. కొంతమందికి మీకు మాత్ర ఒక 10-20 రోజులు ఆగి మొదలెడదాం, ఈలోపు వాకింగ్ చేయండి, అలవాట్లు మార్చుకోండి అంటారు. నాకు Diabetes వచ్చేస్తున్నది అని తెలుస్తుంది కొంతమందికి. అలాంటి వారందరూ మెడిసిన్ జోలికి వెళ్లకుండా ఈ రెండు పొడుల్ని హెరిడిటరీ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవారు కూడా ముందు నుంచి అటెన్షన్ పెట్టి ఉపయోగించుకుంటే మంచిదన్నమాట బార్డర్ లెవెల్స్కి వచ్చేవారికి. మరి అలాంటి రెండు పొడులు ఎలా వాడాలి నేను చెప్తాను ఇప్పుడు. మొట్టమొదటిది ఉసిరికాయ పొడి. నాటు ఉసిరికాయలు చాలా మంచివి. ఈ ఉసిరికాయ పొడి రోజుకి 18 గ్రాములు వాడాలి. ఆ 18 గ్రాములు ఒక ట్రిప్పు కాదు. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయటానికి ఒక 5-10 నిమిషాల ముందు ఒక చిన్న కప్పు నీళ్ళల్లో 6 గ్రాములు ఉసిరికాయ పొడి, అంటే ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, మనం పంచదార వేసుకోవాలంటే స్పూన్ వేసుకుంటాం కదా, అలా అనమాట. లేదా గ్లూకోజ్ పొడి వేసుకోవాలి చూడండి, ఆ స్పూనుడు వేసుకుంటాం. అట్లా ఉసిరికాయ పొడి ఆ స్పూనుడు 6 గ్రాములు 5 గ్రాములు అవుతుంది సుమారుగా. అది నీళ్ళల్లో కలుపుకుని తాగేసేయండి. ఉదయం పూట టిఫిన్కి ముందు తాగితే అది టిఫిన్ తిన్నదా గ్లూకోజ్ లెవెల్ని రెగ్యులేట్ చేయడానికి ఇది పనికొస్తుంది. భోజనానికి 5-10 నిమిషాల ముందు మళ్ళీ కప్పు నీళ్ళల్లో 6 గ్రాములు ఉసిరికాయ పొడి. మళ్ళీ సాయంకాలం డిన్నర్ తినటానికి ముందు ఒక కప్పు నీళ్ళలో 6 గ్రాములు ఉసిరిపొడి, అంటే 3 పూట్ల 3 స్పూన్లు, అంటే 3 6 18 గ్రాములు వాడితే వీళ్ళ రుజువు చేసిన వందల మంది మీద పరిశోధనలో 270 భోజనం చేశాక ఉన్న వాళ్ళకి 120, 130కి తీసుకొచ్చేస్తున్నదట. మరి ఫాస్టింగ్లో 140, 150 అట్లా ఉన్న వాళ్ళకి 80, 90కి షుగర్ లెవెల్ని తీసుకొస్తున్నది ఈ ఉసిరికాయ పొడి 3 పూట్ల వాడేసరికి అనేది రుజువైంది. అందుకని ఈ పొడిని ఇట్లా ఉంచి వాడుకోవచ్చు. ఉసిరికాయ పొడి మార్కెట్లో దొరుకుతున్నది, కానీ చాలామంది ఇలాంటి బెనిఫిట్స్ ఇమ్యూనిటీకి ఉసిరికాయ పొడి చాలా మంచిదని తెలిసి, నేను కూడా ఎప్పుడైనా ఉసిరికాయ పొడి తేనె కలుపుకుని నాకితే వికారాలు వాంతులు ఉండవు, జర్నీల్లో కానీ గర్భిణీలకు కానీ చాలా మంచిది, ఇమ్యూనిటీకి కఫాలు దగ్గులు శ్లేష్మాలకు చాలా మంచిదని చెప్తుంటాం కదా. ఇప్పుడు మార్కెట్లో ఈ మధ్య ఏంటంటే ఎక్కువగా కల్తీలు వచ్చేస్తున్నాయి. ఆ ఉసిరికాయ పొడులు ఇంకేదో కలిపి పొడి అమ్ముతుంటారు అనుకోండి, బెనిఫిట్ తక్కువ వస్తుంది. అందుకని నాటు ఉసిరికాయలు 100% ప్యూర్గా, వాటికి కూడా ఈ మధ్య కొంతమంది ఏవో స్ప్రేలు కొడుతుంటారు, ఏమీ కలపకుండా ఆర్గానిక్ నాటు ఉసిరికాయ, ప్యూర్ ఉసిరికాయ పొడి మీకు కావాలంటే అట్లా మంచిగా అందించే వాళ్ళది మేము ఇక్కడ ఇస్తున్నాం. అలాంటి వారిది మీరు సంప్రదించి తెప్పించుకోవచ్చు ఆన్లైన్లో. thegoodhealth.co.in వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు బుక్ చేసుకు తెప్పించుకోవచ్చు. లేదా నెంబర్ కావాలంటే 9966988888 ఈ నెంబర్లకి మీరు కాల్ చేస్తే కూడా వాళ్ళు ఉసిరికాయ పొడి పంపిస్తారు. ఇట్లాంటి దానికి ఇది వాడుకోవచ్చు మీరు. ఇంకొక పొడి మీరు ఇంట్లో చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు కూడా ఇంట్లో ఉసిరికాయలు కనుక అందుబాటులో దొరికినప్పుడు కొనుక్కుని ముక్కలు కట్ చేసి ఎండబెట్టేసేసి శుభ్రంగా పౌడర్ చేసుకోండి. మనకి మనం చేసుకుంటే ఇంకా అది కూడా భయం ఉండదు కదా.
అట్లా లేని వారికి ఇట్లాంటి వాళ్ళు అందుబాటులో ఉంటారు, ఇస్తారు. లేదా మీరు చేసుకున్న ఉసిరికాయ పొడి ఇట్లా వాడుకోండి. రెండవది, ఇది మీరు బయట కూడా అక్కర్లేకుండా మెంతి పొడి, ఒక మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ లాగా 5 గ్రాముల మెంతి పొడి Diabetes తగ్గించడానికి పనికొస్తుందని డయాబెటాలజిస్టులే ప్రూవ్ చేశారు నిమ్స్లో. చాలా సైంటిఫిక్గా రుజువు చేసిన పరిశోధన అనమాట ఇది. అలాంటి మెంతు పొడి భోజనం తినేటప్పుడు ఎవరికన్నా కాస్త అన్నం ఎక్కువ తింటున్నా, ఇంకోటి ఏదైనా ఆహారాలు ఇంకో తినకుండా ఏదైనా కంట్రోల్ చేసుకోవటానికి భోజనంలో ఒక ముద్దలో ఒక 5 గ్రాముల మెంతి పొడిని కలుపుకొని ఒక ముద్దలు అట్లా తినేసేయండి. రోజు వాడుకోవచ్చు. మీరు ఏదైనా డిన్నర్లో కొద్దిగా ఏదైనా స్పెషల్స్ తింటున్నారు, అట్టేటప్పుడు ఒక 5 గ్రాముల మెంతి పొడి మళ్ళీ ఈవినింగ్ వేసుకోండి డిన్నర్లో, మార్నింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్కి వచ్చేస్తాయి అన్నమాట. అలా ఈ పొడులు రెండు వాడుకునేటప్పుడు మీరు బ్లడ్ టెస్టులు చేసుకుంటూ మరి షుగర్ ఫాస్టింగ్ కానీ పోస్ట్ లంచ్ కానీ తగ్గుతున్నప్పుడు మీరు డాక్టర్ అడ్వైజ్ మీద మెడికేషన్ తగ్గించుకోండి. మీకు కూడా తగ్గితే కూడా ఎంత తగ్గితే ఎంత మెడిసిన్ తగ్గించుకోవటం కూడా ఇన్సులిన్ కానీ ఇవన్నీ కొంత అలవాటు అయిపోయి ఉంటాయి కొన్ని సంవత్సరాలు వాడి వాడి. అలాంటి వాళ్ళు మీరే మేనేజ్ చేసుకోగలుగుతారు. మీ డాక్టర్ అడ్వైజ్ మీద కూడా మేనేజ్ చేసుకోగలిగితే మంచిది. ఇవి న్యాచురల్గా కంట్రోల్ చేస్తే కాబట్టి మెడిసిన్ అవసరం తగ్గిపోతుంది. అలా మీరు జాగ్రత్త పడుతూ ఈ రెండు పొడులు మీరు ఉపయోగించుకోగలిగితే Diabetes ఉన్నవారికి మంచిది. కొత్తగా షుగర్ వచ్చిన వారు మెడిసిన్ జోలికి వెళ్ళకుండా ఈ రెండు పొడులు అవసరానికి వాడుకోండి. ఉసిరికాయ పొడి లేని వారు వాడితే షుగర్ డౌన్ అవ్వదు, అట్లా కూడా రుజువు చేశారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఉన్నవారే కదా, లేని వారిని వాడినా మీకు Diabetes అనేది షుగర్ లెవెల్స్ డౌన్ చేసి మీకు ఇబ్బంది కలిగించట్లేదు. మెంతిపొడి మాత్రం షుగర్ వ్యాధి లక్షణాలు కనపడినప్పుడు వాడండి. ఉసిరికాయ పొడి ఎవరైనా వాడుకోవచ్చు. అందుకని ఈ రెండు పొడులు Diabetes వస్తుంది అన్నవారు, లేకపోతే వచ్చిన వారు, లేకపోతే కంట్రోల్లో లేదన్నవారు తప్పనిసరిగా చక్కగా వీటిని ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.